Hi friends, welcome to my channel Raams vlogs and foods. ఇది pomfret fry. ఈ ఫిష్ దేంట్లోకి బాగుంటుందో తెలుసా? సైడ్ డిష్గా అండ్ ఇంకా వేరే వేరే అన్నింటిలోకి బాగానే ఉంటుంది. సో ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మరి మేమైతే నాలుగు చేపలు తీసుకున్నాము. వీటికి పైన తీయాల్సిన ఈ పొలుసులు మాత్రం అలాంటివి ఏముండవు. అన్నీ ఇలా పొట్టలు క్లీన్ చేసి ఇచ్చారు. ఇలా అన్నింటినీ వాటర్ పట్టుకుని డైరెక్ట్ ట్యాప్ కింద పెట్టి వాటర్ పట్టుకుని క్లీన్ చేశాను. వీటి పొట్టలో కొద్దిగా ఉప్పు వేసుకుని లోపల రాకుతూ అంత బ్లాక్ అంతా వెళ్ళిపోయే వరకు క్లీన్ చేసుకోవాలి. ఇలా చూపెట్టిన విధంగా అన్నింటినీ కూడా ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకోవాలి. ఇన్సైడ్ క్లీన్ చేసుకోవాలి, పొట్ట లోపల ఎలాంటి కూడా వేస్టేజ్ లేకుండా అన్నీ బాగా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్లో కడుక్కొని మొత్తం శుభ్రం చేసుకోవడం అయిపోయాక చేపలన్నింటిని తీసుకొని ఇలా ఒక్కో చేపకి చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కొద్దిగా ఘాట్లు పెట్టాలి, ఎక్కువ పెట్టారో పైన చేప కట్ అయ్యి మీ వేలు కూడా కట్ అయిపోద్ది. fish fry కాస్త ఫింగర్ ఫ్రై అయిపోద్ది, జాగ్రత్త. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి అన్నింటికి. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టడం అయిపోయాక మరి వీటి స్టఫింగ్ మిశ్రమం రెడీ చేసుకోవాలి. వీటి కోసం నేనైతే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కారం, గరం మసాలా అండ్ కొద్దిగా రవ్వ అండ్ మైదా పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. వీటిలో నిమ్మకాయ చెక్క మొత్తం పిండేసి అన్నింటినీ మొత్తం కలుపుకొని పేస్ట్లా రెడీ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకున్నా పర్లేదు. ఇంకా బియ్య పిండి కూడా ఉంటే యూజ్ చేసుకోవచ్చు ఇందులోకి. వీటన్నింటిని బాగా కలుపుకొని మంచి ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. సో ఉంటే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వాడుకోవచ్చు. నా దగ్గర అయితే లేదు, నేను వాడలేదు. ఈ పేస్ట్ అన్నింటినీ కూడా ఈ చేపలకు గోడకు సిమెంట్ కొట్టినట్టు ఇలా కొట్టేసేయాలి. చేపలకు వేసుకొని మంచిగా అన్నింటికి ఒక కోటింగ్ ఇచ్చుకోవాలి చేపలకి. ఈ విధంగా చేపలన్నింటికి కూడా ఈ కోటింగ్ మొత్తం పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ముఖ్యంగా మనం పెట్టిన ఘాట్లు ఉన్నాయి చూడండి, ఆ ఘాట్లలోకి మొత్తం ఈ పేస్ట్ వెళ్ళిపోవాలి.
ఈ విధంగా మసాలా పేస్ట్ తోటి కోటింగ్ చేసుకున్న చేపలను ఒక అరగంట పక్కన పెడితే పెట్టుకోవచ్చు. ఒక అరగంట గంట పక్కన పెట్టి ఫ్రై చేసుకుంటే ఇంకా మంచి రుచి వస్తాయి. ఉంటే ఏదైనా తవానే తీసుకోవచ్చు, లేకపోతే ఇలాంటి చిన్న నాన్ స్టిక్ ప్యాన్ లాంటిదైనా తీసుకోవచ్చు. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడాక మరి ఒక్కొక్క చేప మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని, ఫుల్ పెట్టద్దు అలాగని స్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక్కొక్క చేప రెండు వైపులా జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఈ విధంగా ఫిష్ వేసి జాగ్రత్తగా కాల్చుకోవాలి రెండు వైపులా. ఆయిల్ వేడాక ఈ విధంగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కొక్క చేప ముక్కని ఇలా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కనుక ఏదన్నా చెంచా పెట్టి గెలికాము సగం చేప ఆ కడాయికే పోతుంది. మనకు ఉంటుంది కదా త్వరగా తినాలి త్వరగా తినాలి, చేప చచ్చింది అది ఎటు పోదు, మనమే తినడం. జాగ్రత్తగా నిదానంగా కాల్చుకోవాలి. చాలామంది అలాగే చేస్తారు, పెట్టిన వెంటనే గెలికేస్తారు, అది ఏడికి వెళ్ళిపోద్ది అన్నట్టు. సో ఇలా నిదానంగా చేసుకుంటేనే రుచిగా ఏదైనా నుంచి బాగా వస్తుంది. ప్రతి ఒక్క చేపను ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. తెల్ల చేప కాస్త గోల్డెన్ రంగులోకి మారేంత వరకు ఈ విధంగా స్లో ఫ్లేమ్ మీద, స్లో కాదు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మిగతా అన్ని చేప ముక్కలు కూడా ఇలాగే ఫ్రై చేసుకొని జాగ్రత్తగా తీసుకోవాలి. అన్ని చేపలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క చేప ఫ్రై అవ్వడానికి దాదాపు ఒక ఆరు నుండి ఎనిమిది నిమిషాలు టైం తీసుకుంటే ఆరు నిమిషాలు అయితే పక్కా, ఆరు నిమిషాలు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. అప్పుడే మంచిగా కుక్ అవుద్ది. అన్ని చేపలన్నీ ఫ్రై చేయడం అయిపోయాక ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. ఎంతో రుచికరమైన pomfret fry రెడీ.